ఆంధ్రప్రదేశ్లో N.C.C. విస్తరణకు ప్రణాళికలు రూపొందించామని ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల NCC deputy director general M Madhusudan Reddy అన్నారు. ఒంగోలులోని N.C.C. 34వ బెటాలియన్ ఆధ్వర్యంలో ట్రిపుల్ IT క్యాంపస్లో నిర్వహిస్తున్న N.C.C. శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా N.C.C. క్యాడెట్ల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. క్యాడెట్లను ఉద్దేశించి ప్రసంగించారు. తాను రెండవసారి ఒంగోలులోని 34వ బెటాలియన్ను సందర్శిస్తున్నానని మధుసూదన్ రెడ్డి చెప్పారు. రానున్న రిపబ్లిక్ డే పరేడ్లో పాల్గొనేందుకు N.C.C. బృందాన్ని ఎంపిక చేసేందుకు క్యాంప్ నిర్వహిస్తున్నామని అన్నారు. గత ఏడాది రాష్ట్ర క్యాడెట్లు రెండవ స్థానంలో నిలిచారని, ఈ ఏడాది ప్రథమ స్థానం సాధిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో N.C.C. విస్తరణకు సంబంధించి కేంద్రం నుంచి అనుమతులు వచ్చాయని అన్నారు. రాష్ట్రంలోని ప్రతి చోట N.C.C. ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
K. Venkateswarlu from Government High School, Chemkur. Jain Saab. J. Karun Kumar, ZP Ullapalli, first officer. Ullapalli, Singarakonda.
Good morning, sir.
Good morning.
Which institute is
He has to be
Okay. Achha, yes,
And he trains IPS, SP and district collector, sir.
In the handshake, he tries to kill. I told him. <laughs> I told him.
He has good liaison with the officials like DC, sir.
His name should go for the expedition.
Yeah.
Because, sir, he is caretaker.
Yes. Yes, the cover needs to be released.
Thanks, sir.
Very good.
That's it.
We have 12 colleges in waiting, sir. 12th one is
Waiting for lunch. Okay, good. I'm really, really happy. లో మాట్లాడాలా ఇంగ్లీష్లోనా? I can't hear. Mainly camp ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ క్యాంప్లో మన N.C.C. పిల్లల్ని ఈ షార్ట్ లిస్ట్ చేయడం. ఎందుకు షార్ట్ లిస్ట్ చేయాలంటే మనకి నెక్స్ట్ ఫ్యూచర్లో వచ్చేది ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్ వస్తుంది. ఆ ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్ కోసం మనం క్యాడెట్ షార్ట్ లిస్ట్ చేసేసి వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చేసి ఆ క్యాంపుకి పంపించాలి. Last year AP and Telangana directorate మన cadets we came second, all India second position వచ్చింది మనకి. ఈసారి మన ఎయిమ్ అంతా ఫస్ట్ పొజిషన్ రావడమే. ప్రతి కాంపిటీషన్లో ఫస్ట్ పొజిషన్ రావాలనే ఎయిమ్తో ఉద్దేశంతో ఈ షార్ట్ లిస్ట్ చేస్తున్నారు. ఇక్కడ చేసే వాళ్ళంతా, ఈ క్యాంప్లో పనిచేసే వాళ్ళంతా, సిఓ కానీ, వాళ్ళ వాళ్ళ స్టాఫ్ కానీ, ఏఎన్ఓస్ అందరు కానీ, మా అందరి ఉద్దేశం ఒకటే, మన నెక్స్ట్ ఇయర్ మన AP, Andhra Pradesh and Telangana directorate first పొజిషన్లో రావాలనే ఉద్దేశంతో. అదొకటే కాకుండా మనకి expansion plan already India Government of India approve చేసింది. Expansion, okay, NCC expansion plan phase 1లో మనకి 26,000 వేకెన్సీస్ ఇచ్చారు. ఓకే, సో ఆ ఎక్స్పాన్షన్ ప్లాన్ కూడా ఎలా చేయాలి, మనము ఎక్కడెక్కడ ఇంకా ఎక్స్పాండ్ చేయాలి, ఏ ప్లేసెస్కి మనకి మైనర్ యూనిట్ని మేజర్ యూనిట్గా కన్వర్ట్ చేయడము, కొన్ని యూనిట్స్ని మూవ్ చేస్తున్నాం. మూవ్ చేసేసి సో that ఈ N.C.C. ఫుట్ ప్రింట్ ప్రతి చోట, ప్రతి డిస్ట్రిక్ట్లో ఉండాలనేది మన ఉద్దేశం. ఓకే, దానికి చాలా సపోర్ట్ అవసరం ఉంటుంది స్టేట్ గవర్నమెంట్ది. ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ మనకు ప్లాన్స్ ఇచ్చేసారు, ఎలా చేయాలని చెప్పేశారు. దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా తీసుకోవాలి. త్వరలోనే, ఇప్పుడు ఎలక్షన్స్ వరకు వెయిట్ చేస్తున్నాను. ఎలక్షన్స్ రిజల్ట్ అయిపోయిన తర్వాత నేను వెళ్ళేసి మళ్ళీ చీఫ్ మినిస్టర్ గారితో, గవర్నర్ గారితో, ఇంకా ప్రిన్సిపల్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ.